నట విరాట్ రావు గోపాలరావు గారు అనగానే ఆయన ధరించిన అనేక విలక్షణమైన పాత్రలు మనల్ని ముందుకు పలకరిస్తాయి. అయితే చిత్రసీమలో అడుగుపెట్టక ముందు పలు నాటకాల్లో రావు గోపాలరావు గారు నటించడమే కాదు, దర్శకత్వం వహించి అలరించారు. గోపాలరావు గారు మనసు సినిమాల వైపు పరుగులు తీయడానికి కారణం ప్రముఖ దర్శక నిర్మాత గుత్తా రామినీడు గారనే చెప్పాలి. రావు గోపాలరావు గారు ఒడ్డు పొడుగు మేని ఛాయ చూసి సినిమాలకు పనికి వస్తావని రామినీడు అన్నారు. అలా అన్న మాటలే గోపాలరావు గారిని మద్రాసు వెళ్లేలా చేశాయి. రామినీడు దగ్గరే ఉండేవారు. రామినీడు గారు దర్శకత్వం వహించే చిత్రాలకు అసోసియేట్గా పనిచేశారు రావు గోపాలరావు గారు. సదరు చిత్రాల్లోని చిన్న వేషాలు వేసేవారు. అలా రామినీడు తెరకెక్కించిన 1966 నాటి భక్తపోతనలో మామిడి సింగనామాత్యుని పాత్ర పోషించారు. గుమ్మడి గారు పోతనగా, శ్రీనాథునిగా ఎస్వి రంగారావు గారు నటించిన భక్తపోతన ఘోర పరాజయం పాలయ్యింది. ఆ తర్వాత రామినీడు తెరకెక్కించిన బంగారు సంకెళ్ళలో కూడా రావు గోపాలరావు గారు అసోసియేట్గా పనిచేశారు. అందులో సినిమా డైరెక్టర్గానే ఓ పాత్ర పోషించారు. జమున గారు, హరినాథ్ గారు, రామకృష్ణ గారు నటించిన ఈ చిత్రం కూడా అంతగా మెప్పించలేదు. ఆ సమయంలో కె విశ్వనాథ్ గారు తెరకెక్కించిన కాలం మారింది సినిమాలోని కోటేశు పాత్ర, శారదా సినిమాలోని బాబాయి పాత్ర రావు గోపాలరావు గారికి మంచి గుర్తింపును సంపాదించి పెట్టాయి. విశ్వనాథ్ గారిలాగే బాపు గారు కూడా రావు గోపాలరావు గారిని ప్రోత్సహించారు. ముత్యాల ముగ్గులో రావు గోపాలరావు గారు పోషించిన కాంట్రాక్టర్ పాత్ర, భక్త కన్నప్పలో ధరించిన కైలాసనాథ శాస్త్రి పాత్రలతో జనం మదిలో తిష్ట వేసుకున్నారు గోపాలరావు గారు. ఆ తరువాత వచ్చిన యమగోలతో క్యారెక్టర్ యాక్టర్గా, విలన్గా, కమేడియన్గా యమ బిజీ అయిపోయారు. రోజుకు 3 షిఫ్టులు చేస్తూ సాగారు. ఎన్టీఆర్ గారు సినిమాల్లోనే కాదు, తరువాతి తరం హీరోలైన కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, మోహన్ బాబు గారి సినిమాల్లోనూ రావు గోపాలరావు గారి నటన నభూతో నభవిష్యత్ అన్నట్టుగా సాగింది. సినిమా రంగంలో అడుగు పెట్టక ముందు కొన్ని నాటకాలకు దర్శకత్వం వహించిన రావు గోపాలరావు గారు 1963లో విక్రాంతి అనే డ్రామాకు డైరెక్టర్గా వ్యవహరించారు. ఆ ఏడాది స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కాకినాడ సూర్యకళా మందిరంలో ఆ నాటికను ప్రదర్శించారు. డాక్టర్ కొర్రపాటి గంగాధర్రావు రాసిన నాటిక అది. తన మిత్రుల హెరాల్డు, ఐవిఎస్ శర్మ సహకారంతో ఆ నాటికను రక్తి కట్టించారు రావు గోపాలరావు గారు. దాదాపు 62 ఏళ్ల నాటి విక్రాంతి నాటిక కరపత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో దర్శనమిస్తోంది. సినిమా రంగంలో ముందుగా దర్శకత్వ శాఖలో అడుగుపెట్టిన రావు గోపాలరావు గారు నటుడైన తరువాత డైరెక్షన్ ఊసు ఎత్తుకోలేదు. సొంత చిత్రాలు నిర్మించే సమయంలోనూ ఆ మాటే గుర్తు చేసుకోలేదు.